ఆహారం, జీర్ణ వ్యవస్థ రెండిటినీ విడదీయలేం. gas సమస్య మనం తినే తిండి మీదే ఆధారపడి ఉంటుంది. కొన్ని ఆహార పదార్థాల కలయిక కూడా ఈ ఇబ్బందిని అధికం చేస్తుందని చెబుతున్నారు నిపుణులు. అన్నం తినగానే పళ్ళు తోముకోవటం చాలా మంచి అలవాటు. నిజానికి నీళ్లతో బాగా పుక్కిలించి ఉమ్మితే సరిపోతుంది. ఎందుకంటే టూత్ పేస్ట్లోని రసాయనాలు కొందరికి కడుపుబ్బరం కలిగిస్తాయి. అరటి పండు వరకు పర్వాలేదు, కానీ పీచు ఎక్కువగా ఉండే పళ్ళు జీర్ణక్రియను నిదానిస్తాయి. ఫలితంగా ఎసిడిటీ, కడుపుబ్బరం ఇబ్బంది పెట్టవచ్చు. పాలలో బ్రెడ్ ముంచుకోవటం, చపాతీని చాయ్లో నంచుకోవటం చాలా మందికి అలవాటు. మైదా, గోధుమ లాంటి పదార్థాలు అరిగేందుకు చాలా సమయం తీసుకుంటాయి. అదే సమయంలో పాల పదార్థాలు నిదానంగా అరుగుతాయి. ఈ రెండూ కలిస్తే జీర్ణ వ్యవస్థ మీద అదనపు భారమే. నేరుగా బ్రెడ్ తినలేరు పిల్లలు. జామ్, పీనట్ బటర్ లాంటివి రాయాల్సిందే. బ్రెడ్ అరగటమే కష్టం. జామ్ లాంటి పదార్థాలలోని అధిక చక్కెర తోడైతే అజీర్తి తప్పనట్టే. మాంసం, ఆలుగడ్డ కలయిక రుచికరమే. కానీ మాంసంలోని ప్రోటీన్లు, దుంపల్లోని కార్బోహైడ్రేట్లు ఒకేసారి కడుపులో పడితే అజీర్తి తప్పదు, gas ఏర్పడుతుంది. ఇవే కాదు, గోధుమ, పండ్లు, బీన్స్, చీజు లాంటి కాంబినేషన్లు ఇబ్బంది కలిగిస్తాయి. ఏం తిన్నాక gas సమస్య పెరుగుతుందో గమనించుకొని ఆ కలయికను మార్చి చూడటం ఉత్తమం.